హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. అందరు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. తప్పకుండా ఈ రెసిపీ కూడా ట్రై చేయండి. ఒక్క చుక్క నీళ్లు వేయకుండా కమ్మని కూర చేసుకుందామండి. ముద్ద కూర అసలు ఎంత ముద్దగా వచ్చింది కర్రీ చూసారా? ఒక్క చుక్క కూడా నేను ఇందులో వాటర్ వేయలేదు. చూడండి, డ్రై లేదు, తర్వాత పొడి పొడిగా లేదు, దగ్గరికి ముద్ద కూర చేశాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి. క్యాబేజీతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ అయితే సూపర్ అద్భుతంగా ఉంటుందండి. నేనైతే ఒక పావు కేజీ క్యాబేజీ తీసుకొని చక్కగా చిన్నగా ముక్కలుగా కట్ చేసి కడిగి ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నా అండి. ఇలా మరీ సన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా తరిగి పెట్టుకున్నాను. 3 టమాటాలు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక స్టీల్ కడాయి తీసుకుందాం. కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేస్తున్నానండి. కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేస్తే సరిపోతుంది, మరి ఎక్కువ ఏం పట్టదండి. ఆయిల్ కొంచెం తగ్గించి వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. నూనె వేడైన తర్వాత కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిట్పట్లాడగానే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు వేసేసుకోవాలండి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే, ఒక 3 పచ్చిమిరపకాయలు వేసాను. ఉల్లిపాయలు మాత్రం ఒకటే ఉల్లిపాయ చిన్న ముక్కలు తరిగి వేసానండి. మీరు తినేదాన్ని బట్టి కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇలా చక్కగా లైట్గా వేగేంత వరకు వేంపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నాను. మరి హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఉల్లిపాయ వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, రుచికి సరిపడా కారం అండి. మీరు తినే ఘాటును బట్టి కారం కూడా తాలింపులోనే వేసుకోవాలి. చక్కగా అంతా వేగేంత వరకు వేంపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగితే సరిపోతుంది. కమ్మటి వాసన వస్తుందండి. ఇప్పుడైతే చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. మసాలాలన్నీ వేగాయి, మాడనివ్వద్దు. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న క్యాబేజీ ఇందులో వేసేసి కొంచెం స్టవ్ పెంచి చక్కగా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ మాత్రం పెంచాను, మీడియం ఫ్లేమ్ నుండి హై ఫ్లేమ్లోకి మార్చానండి. ఇలా క్యాబేజీ అంత వేగి కొంచెము క్వాంటిటీ తగ్గుతుంది. క్వాంటిటీ తగ్గేంత వరకు మనం హై ఫ్లేమ్లోనే పెట్టి కలుపుతూ వేంపుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ కాస్త తగ్గించి మూత పెట్టి మగ్గించాలి. ఇప్పుడు అంతా స్టవ్ తగ్గించే చేసుకోవాలండి. తగ్గించి అంటే మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టి చేయాలి. కర్రీ అంతా మగ్గించాలి. చక్కగా క్యాబేజీ అంతా మగ్గేంత వరకు మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుతూ చూస్తూ ఉండాలండి, మాడకుండా. ఆవిరి వచ్చేస్తుంది, ఆవిరితోనే ఈ కర్రీ అంతా ఉడికిపోతుంది. ఆల్మోస్ట్ క్యాబేజీ ఉడికిపోయిందండి. ఇప్పుడు కొంచెం మధ్యలో గ్యాప్ ఇచ్చేసి ఇప్పుడు టమాటా ఇందులో వేసేసుకోవాలి. మీకు తెలిసిన విషయమే, ఆల్మోస్ట్గా నేను ఏ కర్రీ చేసినా టమాటాలు ఇదే పద్ధతిలో వేస్తూ ఉంటాను. ఎందుకంటే టమాటా మెత్తగా ఉడకాలి అంటే ఇలా వేసుకోవాలండి. ఇప్పుడు టమాటా పైన రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. 1.5 టీ స్పూన్ వరకు ఉప్పు వేసానండి. ఈ ఉప్పు వేసేసి టమాటాలకంతా కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత చక్కగా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే మగ్గించాలండి. నేనైతే స్టవ్ తగ్గించలే, పెంచలేదండి, ఇంకా మీడియం ఫ్లేమ్లోనే ఉంది. ఆవిరికే కర్రీ అంతా ఉడుకుతుంది. ఇలా టమాటా ఉడికిన తర్వాత కొంచెం టమాటాను స్పూన్తో నలిపేయాలండి, మెత్తగా అయ్యేంత వరకు నలిపేయాలి. ఇలా మెత్తబడిన తర్వాతే మళ్ళీ కర్రీ అంతా కలుపుకోవాలండి. చూసారా ఎంత నీరు వచ్చేసిందో, నీరు చక్కగా వచ్చేస్తుందండి. ఉప్పు వేసిన వెంటనే టమాటాలో ఉన్న నీరు, తర్వాత క్యాబేజీలో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఇందులో కొంచెం ధనియాల పొడి వేసేసుకుందామండి. ధనియాల పొడి వేసేసి అంతా కలుపుకోవాలి. ఇంకా నేను స్టవ్ తగ్గించే ఉంచాను, మీడియం టు సిమ్ ఫ్లేమ్లో ఉంచానండి. స్టవ్ అయితే హైలో పెట్టకండి, పెడితే మాత్రం కర్రీ మాడిపోతుంది. గుర్తుంచుకొని జాగ్రత్తగా మీడియం టు సిమ్ ఫ్లేమ్లోనే పెట్టి కర్రీ అంతా ఉడికించాలి. ఇప్పుడు మూత పెట్టి మనం వేసిన మసాలా అంతా కర్రీకి పట్టే విధంగా మగ్గించుకోవాలి. పర్ఫెక్ట్గా కర్రీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత సింపుల్గా రెడీ అయిందో. ఒక్క చుక్క నీళ్ళు వేయలే ఇందులో, మనం ఒక్క డ్రాప్ కూడా వేయలేదండి. చక్కగా ఆవిరితోనే ఉడికిపోయింది. చూసారా ఇంత చక్కటి కూర ఎంత ఈజీగా మనం చేసుకున్నాము. గుప్పెడు కొత్తిమీర చల్లేసి చక్కగా వడ్డించుకున్నామంటే దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. రైస్లో కానీ, చపాతీలో కానీ, పూరిలోకి కానీ అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే మీరు ఈ రెసిపీ ట్రై చేయండి. చపాతీలో అయితే ఇంకా సూపర్ అండి. ఇలా అంతా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదండి ఎంత సింపుల్గా ఈ కర్రీ ప్రిపేర్ చేసుకున్నాము. సూపర్ టేస్టీ కర్రీ అండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. చపాతీలోకి, రైస్లోకి, పూరీలోకి సూపర్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.